మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం కోసం పలు అభ్యర్థనలు చేశారు. ఉద్యోగులకు బకాయిలు చెల్లించాలని, కొత్త పీఆర్సీని త్వరగా అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలతో పాటు ఇతర ఫైనాన్షియల్ డ్యూస్, ట్రావెల్ అలవెన్స్లు, మెడికల్ రీయింబర్స్మెంట్, జిఎల్ఐ, జీపీఎస్ వంటి అంశాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని కోరారు. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగులకు ఐఆర్ ఇస్తామని హామీ ఇచ్చినా ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. మెరుగైన PRC అమలు చేస్తామని చెప్పినప్పటికీ ఇప్పటికీ పూర్తి స్థాయిలో అమలు కాలేదు. PRC కమిటీ చైర్మన్ను బలవంతంగా రాజీనామా చేయించారని ఆరోపణలు వచ్చాయి. పెండింగ్ జీతాల బకాయిలు కూడా సకాలంలో చెల్లించలేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు పాలనలో ప్రభుత్వ ఖజానా సంక్షోభంలో ఉందని, ఉద్యోగులకు రావాల్సిన జీపీఎస్, జీఎల్ఐ నిధులను వినియోగించుకున్నారని వైఎస్ జగన్ గారు విమర్శించారు. ఆర్థిక వ్యవస్థలో అస్థిరత కారణంగా ఉద్యోగులు పెండింగ్ బకాయిలు చెల్లించేందుకు ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తున్నట్లు చెబుతున్నారు. కొత్త ప్రభుత్వం ఎన్నికల ముందు మేనిఫెస్టోలో 30% ఫిట్మెంట్ను ప్రకటించింది. అదేవిధంగా PRC అమలు చేయడానికి ప్రత్యేకంగా కమిటీని నియమించబోతున్నట్లు హామీ ఇచ్చింది. పెండింగ్ బకాయిలన్నీ విడుదల చేస్తామని స్పష్టం చేసింది. అయితే ఇప్పటి వరకు జరిగిన కేబినెట్ సమావేశాల్లో ఉద్యోగుల బకాయిలు చెల్లింపు గురించి స్పష్టత రాలేదు. ప్రభుత్వ ఉద్యోగులు త్వరగా తమ బకాయిలు చెల్లించాలని కోరుతున్నారు. అలాగే ఇక ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే వాలంటీర్లకు నెలకు 10,000 వేతనం ఇస్తామని చెప్పినప్పటికీ అధికారంలోకి వచ్చిన వెంటనే 2,60,000 వాలంటీర్ ఉద్యోగులను తొలగించారు. అదేవిధంగా బెవరేజ్ కార్పొరేషన్లో 18,000 మంది, ఫైబర్నెట్, ఏపీఎండి డీసీ, ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్, వైద్య ఆరోగ్య శాఖల్లో వేల ఉద్యోగులను తొలగించారని ఆరోపణలు ఉన్నాయి. వీటితో పాటు గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగులను ఇతర ప్రభుత్వ శాఖల ఖాళీల్లో సర్దుబాటు చేసే ప్రక్రియ ప్రారంభమైంది. ప్రస్తుత ప్రభుత్వ విధానాల వల్ల ప్రభుత్వ ఉద్యోగులకు నష్టమే జరుగుతుందా అనే చర్చ జరుగుతుంది. ఉద్యోగుల సంక్షేమం కోసం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వ నిర్ణయాలు ఉద్యోగులను నష్టపరిచేలా కాకుండా వారి బకాయిలు వెంటనే విడుదల చేసి కొత్త ఉద్యోగాల అవకాశాలను కల్పించాలని కోరుతున్నారు.